మైదానంలో చీరల పంపిణీ కార్యక్రమం ఏర్పాటు చేశారు. మాజీ ఎమ్మెల్సీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు సురేఖ సుమారు 14,000 మందికి చీరలను పంచేందుకు సంకల్పించారు. అందుకు అనుగుణంగా గుర్తింపు కార్డులను మహిళలకు అందజేశారు. చీరలను స్వీకరించేందుకు తరలి రావడంతో క్రీడా మైదానం మహిళలతో కిటకిటలాడింది. దాదాపు 30,000 మందికి భోజనాలు ఏర్పాటు చేశారు. చీరల పంపిణీ కార్యక్రమానికి కాంగ్రెస్ అగ్రనేతలను ప్రేమ్ సాగర్ రావు ఆహ్వానించారు. ఏఐసిసి కార్యదర్శులు రోహిత్ చౌదరి, నదీం జావేద్, ప్రతిపక్ష నాయకుడు భట్టి విక్రమార్క, ఎమ్మెల్యే దుద్దిళ్ల శ్రీధర్ బాబు, మాజీ ఎంపీ మధుయాష్కి, ప్రజా గాయకుడు గద్దర్, పీసీసీ ఉపాధ్యక్షుడు నిరంజన్, మాజీ మంత్రి వినోద్, ఇతర నేతలు హాజరయ్యారు. ఈ సంధర్భంగా వేదికపై అతిథుల చేతుల మీదుగా మహిళలకు చీరలను పంపిణీ చేశారు. అనంతరం వక్తలు మాట్లాడుతూ ప్రేమ్ సాగర్ రావు సేవలను కొనియాడారు. ప్రతి ఏటా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మహిళలకు చీరలను ఇవ్వటం అభినందనీయమని అన్నారు. నిరంతరం ప్రజలకు సేవ చేయాలని తపించే ప్రేమ్ సాగర్ రావును వచ్చే ఎన్నికల్లో గెలిపించాలని కోరారు. ప్రజలకు సేవ చేయటంలోనే తనకు ఆనందం ఉందని ప్రేమ్ సాగర్ అన్నారు.
ప్రీత్యర్థం
అట్లా అట్లే అట్లే.
నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవ ముహూర్తే పూర్వసమాజ్యం గృహీత్వా అభీష్టం దేహి దేహి
పక్షకృత్వస్తే నమః, దిశకృత్వస్తే నమః, శతకృత్వస్తే నమః, సహస్రకృత్వస్తే నమః, ఆసహస్రకృత్వస్తే నమః, అపరిమితకృత్వస్తే నమః. నమస్తే సమామహింసేః, నమస్తే
కూడా ఆ వరుణుని యొక్క వరుణదేవుని యొక్క అనుగ్రహం.
PSR PSR ఇటు బాగొస్తుంది, ఇటు వస్తలేదు. PSR PSR అమ్మా ఇటు రండి తల్లి.
సాగరన్నో కొదమ సింహం లాంటోడే.
అన్నా మాయన్న
కుడివైపు దిక్కుకు రావాల్సిన స్టేజ్కి
తెలంగాణ చేసిన కార్మికులకు జోహార్లు. నిరంజన్ గారికి స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా ఏఐసిసి మెంబర్ మంచిర్యాలలోని మంచిర్యాల అందరికీ స్వాగతం సుస్వాగతం. అవుతుంది.
కార్యక్రమం మొదలైనాక మొదలైతే నమస్కరిస్తున్న అందరూ మీరు వచ్చి కూర్చోండి. ఒక 10 నిమిషాల లోపల చీరల కార్యక్రమం మొదలవుతుంది. మీరు తప్ప
వెంటనే చీరల కార్యక్రమం
దయచేసి స్టేజ్ మీద ప్లీజ్ అందరు దివాసంగా కోరుతున్నాము.
స్టేజ్కి ఎడమవైపు కూడా అందరూ కూడా కుర్చీలోకి వెళ్ళండి దయచేసి ప్లీజ్. దానికి అడ్డం ఉండొద్దు, ఎవరు కూడా కుర్చీలో కూర్చోండి.
హలో.
Shri Madhu Yashki, senior vice president parliament, మనందరికీ కూడా పేరు పేరున నమస్కారం. ప్రేమ్ సాగర్ రావు గారు సంవత్సరాల నుండి మనం పెద్ద ఎత్తున వేలాది మంది చేపట్టడం జరిగింది. రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ నుండి ప్రార్థిస్తున్నాను.
ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచిన ఇప్పుడు మిత్రులు మాజీ ఎంపీ ఏఐసిసి ఇన్సూరెన్స్ అనే ఒక కార్యక్రమం తీసుకొని ఏదైతే మా నాన్నగారి పేరు మీద కొక్కిరాల రఘుపతిరావు చారిటబుల్ ట్రస్ట్ పెట్టి 2016లో మొదలుపెట్టినాం. 2016లో ఒక 5,000 చీరలతోటి బతుకమ్మ సందర్భంగా చీరలు ఇద్దాం, మహిళల నుంచి ఆలోచన ఎట్లుంటుందని మొదలుపెట్టడం జరిగింది. 5,000 చీరలతోటి కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. స్పందన చూసి 2017లో 30,000 చీరలతోటి, అంటే ట్రస్ట్ సభ్యత్వం లేకుండా మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు వాళ్ళందరికీ ఇచ్చి వాళ్ళ ద్వారా ఎక్కడెక్కడైతే మనకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల భార్యలు కానీ లేకపోతే మన కాంగ్రెస్ పార్టీ అభిమానులు ఉన్నారో వాళ్ళందరికీ కార్యకర్తల ద్వారా కార్డులు వంచిచ్చి 30,000 చీరలు 2015లో ఇవ్వడం జరిగింది. ఈ 2 సార్లు మేము 2 సంవత్సరాలు మేము ఇచ్చిన తర్వాత ఇది స్పందన బాగుందనే ఉద్దేశంతో మా నాన్నగారి పేరు మీద ట్రస్ట్లో ఈ మంచిర్యాల నియోజకవర్గంలో ఉన్న మహిళలందరినీ సభ్యులను చేస్తే దాదాపు 78,000 మొదటిసారి అయినారు. ఇప్పుడు దాదాపు 84,000 చిల్లర హిందూ సభ్యులు ఉన్నారు, హిందూ మహిళలు, అదేవిధంగా హిందూ కానీ క్రిస్టియన్ కానీ, అదేవిధంగా ముస్లిం అక్క చెల్లెళ్ళు కూడా దాదాపు ఒక 4,700 4,800 మంది ఉన్నారు. వీళ్ళందరికీ ట్రస్ట్ కార్డులు ఇచ్చి స్వైప్ చేసుకుంటా 2018లో ఎన్నికల కన్నా ముందు మొదలుపెట్టడం జరిగింది. మేము ఏదైతే 2 సంవత్సరాలు మొదలుపెట్టినామో ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి ఏదైతే బతుకమ్మ చీరలు మొదలుపెట్టిండో 2016లో కానీ 15లో కానీ ఈ మంచిర్యాల నియోజకవర్గంలో మేము మొదలుపెట్టిన తర్వాత మమ్మల్ని చూసి స్పందన బాగా వచ్చిందని చెప్పి ఈ రాష్ట్రం మొత్తం బతుకమ్మ చీరల పంపిణీ మొదలుపెట్టడం జరిగింది. అదే కార్యక్రమంలో 85,000 చీరలు ఇచ్చినప్పుడు ఎన్నికల ముందు నేను చెప్పడం జరిగింది, ఎన్నికలతో సంబంధం లేకుండా, పార్టీలతో సంబంధం లేకుండా, ఏ రకమైన సంబంధం లేకుండా నేను 10 సంవత్సరాలు ఖచ్చితంగా ఈ ట్రస్ట్ ద్వారా ఎవరైతే ట్రస్ట్లో సభ్యులైనో వాళ్ళందరికీ చీరలు ఇస్తారని చెప్పి 2018, 19 ఇవ్వడం జరిగింది. మూడో సంవత్సరం ప్రపంచం మొత్తం కరోనాతో వణికిపోయిన సందర్భంలో 2020 ఇవ్వలేకపోయినాం. పోయిన సంవత్సరం 2021లో కూడా ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇవాళ ఇది నాలుగో సంవత్సరం మళ్ళొక్కసారి ఇంతమంది సాక్ష్యం మనకి చెప్తున్నా, ఎన్నికల అందరు మాట్లాడినరు, ఎన్నికల కోసం ఇస్తుండు, ఎన్నికలు అయిపోతే ఇవ్వడని చెప్పి. ఎన్నికల ఓడిపోయిన నెక్స్ట్ సంవత్సరమే, ఎన్నికల ఓడిపోయినాక 6 నెలల లోపల మళ్ళీ 2019లో ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా సేవా కార్యక్రమాలు ఏవైతే మొదలుపెట్టినామో అవి రాజకీయాలకు ఎన్నికల గెలుపోవటములకు సంబంధం లేకుండా నడుస్తాయి. ఇవాళ అంత దూరం వచ్చింది కాబట్టి ఒక్క మాట చెప్పగానే ఇంత మహిళలు ఇక్కడ గ్రౌండ్కి వచ్చారు, దానికి కనబడుతుంది నాకు. నన్ను ఆశీర్వదించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఈ కార్యక్రమం ఇది 4వ సంవత్సరం, ఇంకా 6 సంవత్సరాలు ఈ కార్యక్రమం నడుస్తుంది. దీంట్లో ఏ రకమైన సందేహం లేదు. ఎన్నికలకు ఓట్లకు దీనికి ఏ రకమైన సంబంధం లేదు. ఇది కాకుండా ఏదైతే 2020లో 2017-18లో ఇంతకుముందు పెద్దల గద్దరన్న పాట పాడిండు, మంచిర్యాల మంచిర్యాల మంచిగుంది, మంచిర్యాలకు మంచినీళ్ళ దిక్కులో గోదావరి పక్కకు ఉన్నది, కాళేశ్వరం పక్కకు ఉందని నీళ్ళు లేవని చెప్పడం జరిగింది. అది అక్షరాల సత్యం. ఈ సత్యం ఎందుకు చెప్తున్నంటే 2016లో వచ్చిన తర్వాత మళ్ళీ రెండోసారి వచ్చిన తర్వాత 2017లో 12 ట్యాంకర్లు నీళ్ళ ట్యాంకర్లు పెట్టి సమ్మర్లో మంచిర్యాల పట్టణం కానీ నస్పూర్ పట్టణానికి కానీ 12 ట్యాంకర్ల ద్వారా మేము మంచినీళ్ళు తీసుకుపోయి మా ట్యాంకర్ల కోసం బారులు నిలబడి తీసుకున్నారంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవరకు ఇక్కడ మంచిర్యాల మంచినీళ్ళు ఉన్నాయా లేవని అర్థమవుతాయి. ఆ ట్యాంకర్ల కార్యక్రమం మొదలుపెట్టింది కరోనాతో సహా 2017, 18, 19, 20, 21, మొన్న మా ఆఖరుకు మన 22 ఎండాకాలంలో కూడా ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమం నిరాటంకంగా సాగుతుంది. అదేవిధంగా జనరల్గా ఎక్కడైనా కూడా ఏదన్నా సంస్థ ద్వారా, స్వచ్ఛంద సంస్థ ద్వారా మంచినీళ్ళు సప్లై చేస్తాం ప్రజలకంటే మున్సిపాలిటీ వాళ్ళు కానీ లేకపోతే ప్రభుత్వం తరఫున నీళ్ళు ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడున్న ప్రభుత్వం, ఇక్కడున్న ఎమ్మెల్యే ఎంత దౌర్భాగ్యులంటే ట్యాంకర్లకు నీళ్ళు ఇవ్వకుండా చేసిండు. అయినా కూడా మొక్కవోని ధైర్యంతో మా మిత్రుడు శ్రీపతి మల్లేష్ ఎంపీటీసీ, ఇప్పుడు ఆయన భార్య కౌన్సిలర్, మనం భయపడాల్సిన అవసరం లేదు, మీరు మాట ఇచ్చిండ్రు, మనం ఎన్నుకోవాల్సిన అవసరం లేదు. గోదావరిలో మా పొలం ఉన్న పొలం పక్క గోదావరిలో బోరేస్తా, గోదావరిలో బోరేసి మా సొంత బోరు మేము వేసుకుని గోదావరిలో మంచినీళ్ళు వాళ్ళకన్నా ప్రభుత్వం ఇచ్చే మంచినీళ్ళకైనా స్వచ్ఛమైన మంచినీళ్ళు 12 ట్యాంకర్ల ద్వారా దాదాపు అప్పటి నుంచి మొన్న ఐదు సంవత్సరాల నుంచి నడుస్తుంది ఈ కార్యక్రమం. చెప్తున్నా, ఈ ఒక్కసారి మీ అందరూ ఆశీర్వదిస్తే వచ్చే ఎన్నికలకు వెళ్తే ఒక్క సంవత్సరం లోపల, ఎందుకంటే మన ఇంటి పక్కగా నీళ్ళు ఉన్నాయి, ప్రతి ఇంటికి పక్కన ఎక్కితే గోదావరి కనబడుతుంది, కానీ మంచినీళ్ళకి మంచిర్యాలకు మంచినీళ్ళు లేవు. ఏమనంటే ఎల్లంపల్లి అంటారు, ఎల్లంపల్లిని సుక్క నీళ్ళు రాలి, మంచినీళ్ళ పరిస్థితి అది. ఇకపోతే తాగునీళ్ళకి సంబంధించిన మట్టుకు చలివేంద్రాలు ఈ దేశంలో మొట్టమొదటిసారిగా కోల్డ్ మినరల్ వాటర్, చల్లటి కోల్డ్ మినరల్ చల్లటి వాటరు చలివేంద్రాలలో పెట్టిన ఘనత ఈ మంచిర్యాల నియోజకవర్గానికి మాకే దక్కింది అది. దాంతోపాటు ఇంకా వేరే కార్యక్రమాలు చాలా చేసుకుంటూ వస్తున్నాయి. ఏ రకమైన ఎక్కడ ఆపద వచ్చింది చేసుకుంటూ వస్తారు. ప్రత్యేకంగా కరోనా సమయంలో ఏదైతే వచ్చిందో దేశంలో రాష్ట్రంలో మాస్కులు అనేది తెలియనప్పుడు మార్చిలో లాక్డౌన్ మొదలై జూన్లో లాక్డౌన్ ఓపెన్ అయితే నేను మంచిర్యాలకు వచ్చేనాడు 2,35,000 మాస్కులు తీసుకొచ్చి నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క పౌరునికి పార్టీలతో నిమిత్తం లేకుండా 2,35,000 మొదలు తర్వాత ఒక 42,75,000 మాస్కులు ప్రతి ఒక్కరికి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకుల ద్వారా ప్రతి ఇంటింటికి పంచి మాస్కులు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇంకా చాలా కార్యక్రమాలు భోజనం చేసుకుంటూ వచ్చినాం.